పాకిస్తాన్ సైన్యాధిపతి ఆసిఫ్ మునీరు ఇప్పుడు మళ్ళీ అమెరికా వెళ్ళాడు. మొన్న విందు కోసం అని చెప్పి జూన్లో వెళ్ళాడు. మళ్ళీ ఇప్పుడు 2 నెలలు పూర్తి అవ్వకముందే మళ్ళీ వెళ్ళాడు. అంటే భారతదేశాన్ని ఇబ్బందికి గురి చేయడానికి పాకిస్తాన్ను ఉపయోగించుకుంటున్నటువంటి అమెరికా ఇప్పుడు అంటే చమురు కొంటున్నాం కదా రష్యా దగ్గర, మనం రష్యా దగ్గర చమురు కొంటాం, మేము అమెరికా మాట వినం అన్నట్లుగా ప్రవర్తిస్తున్నటువంటి భారత్కి ఇప్పుడు ఏదో ఒక విధంగా చెక్కు పెట్టాలన్న విధంగా పాకిస్తాన్ నుంచి ఎవరైనా వస్తే భారత్కి కొంచెం దీనిగా ఉంటుంది కదా, ఆ విధంగా ఆసిఫ్ మునీర్ని అయితే రమ్మని చెప్పారు. ఏదో వాణిజ్య ఒప్పందం గురించి వెళ్ళాడంట. అయితే అక్కడ పాకిస్తాన్ ప్రజలను ఉద్దేశించి ఒక సభ అయితే ఏర్పాటు చేశారు. ఆ కార్యక్రమంలో మాట్లాడుతూ సింధు జలాలు ఆప్షన్ కదా పహల్గామ్ దాడితో, సింధు జలాలు మాకు ఇవ్వకపోగా ఒకవేళ సింధు జలాలపైన డ్యామ్ కనుక నిర్మిస్తే భారతదేశం ఆ దేశం పని త్వరలో పని పడతాం, మా దగ్గర అణ్వాయుధాలకి కరువు లేదు, క్షిపణులకి కరువు లేదు, ఒక 10 అణ్వాయుధాలు కలిగినటువంటి క్షిపణుల్ని వదిలామంటే మొత్తం భారతదేశం ఆ సింధు జలాల డ్యాములే కాదు మొత్తం భారతదేశం కూడా నాశనం అయిపోద్దన్న విధంగా బెదిరింపులకు పాల్పడ్డాడు ఈడు ఆసిఫ్ మునీర్. ఇది అమెరికాలో ఒక అది అగ్రరాజ్యమైనటువంటి అమెరికాలో అణుబాంబుల గురించి మాట్లాడుతున్నాడు వీడు. మరి ట్రంప్ ఏమి అనకుండానే, ఏమి ఇవ్వకుండా, ఎటువంటి ఆదేశాలు ఇవ్వకుండానే, ట్రంప్ ధైర్యం చెప్పకుండానే వీడు అలా మాట్లాడతాడా? భారతదేశం ఒకవేళ డ్యాములు నిర్మిస్తే పేల్చేస్తాడండి. మరి మన దగ్గర ఏమున్నాయి? మరి మన దగ్గర ఏమున్నాయి? అణుబాంబులు కాదా మన దగ్గర ఉన్నవి? దీపాకాయలు టపాయిలా? మోదీ రేపు అదే చెప్తారు ఈ విషయం మీద. లేదంటే అసలు స్పందించరు మోదీ గారు, ఇలాంటి పందులకి స్పందించరు ఆయన.